హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన పేద ప్రజలైతే ఉన్నారో వాళ్ళందరి కోసం గతంలో మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం తరపున వచ్చేసి ఇందిరమ్మ ఇల్లులు ఇస్తానని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే పొంగులేటి శ్రీనివాస్ గారు, ఇతరుల మంత్రులు అయితే మనకైతే చెప్పారు కదండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఇల్లు లేకుండా బాధపడుతున్న వాళ్ళకైతే మంచి శుభవార్త వచ్చేసి మనకైతే ఈ రోజున పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే చెప్పడైతే జరిగిందండి. ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి గతంలో మనకైతే అప్లికేషన్స్ అనేది పెట్టుకున్నాం కదా, అప్లికేషన్ స్టేటస్ అలాగే మనకైతే అప్రూవల్ అయిందా లేదా అనే విషయాలు కూడా వచ్చేసి ఈ రోజు వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నా ఎవరైతే ఉంటారో ఒక్కసారి మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ వచ్చేసి వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దామండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారండి, సో ఆన్లైన్లో కానీ మనకైతే గ్రామ సభలో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున ఒక లిస్ట్ అనేది తయారు చేయడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి ఇందిరమ్మ ఇల్లులు పథకాన్ని వచ్చేసి ప్రారంభించడం అయితే జరిగింది కదా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే పొంగులేటి శ్రీనివాస్ గారు. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి వచ్చేసి 4500 ఇల్లుల నుంచి 5000 ఇల్లులు కేటాయించుతాం అని గతంలో అయితే చెప్పారు కదా. సో ముందుగా చూసుకుంటే 3900 నుంచి 4000 ఇల్లుల దాకా అయితే ముందు ఒక విడత కింద అయితే డబ్బు మనకైతే విడుదలైతే చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి గ్రామ పంచాయతీకి అలాగే ప్రతి పల్లెకి వచ్చేసి మనకైతే ఈ ఇందిరమ్మ పథకం ద్వారా వచ్చేసి ఇల్లు వచ్చేసి కట్టుకోవడానికి అయితే ముందుగా అయితే ప్రభుత్వం అయితే వచ్చింది. కాబట్టి ఎవరైతే ఇల్లు కట్టుకోవడానికి స్థలం ఉంటుందో వారైతే డైరెక్ట్గా ఆ స్థలంలో అయితే ఇల్లు కట్టుకోవచ్చండి. ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి ఒక 6 లక్షల రూపాయల వరకు అయితే ఆర్థికంగా సాయం చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. సో ఈ డబ్బులు కూడా మనకైతే ఏ విధంగా ఇస్తారంటే ఇన్స్టాల్మెంట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒక విడతకి కొంత అమౌంట్ మనకి 1,00,000 రూపాయలు, దాని తర్వాత 1,80,000, దాని తర్వాత మిగతా డబ్బులు అనేది ఆ విధంగా మనకైతే విడతల వారికి అయితే ఇస్తున్నారు. అది కూడా ఇల్లు స్థలం ఉన్న వారికి. ఒకవేళ ఇల్లు స్థలం లేని వారికి ఎలా అంటే మన గవర్నమెంట్ ఏదైతే ల్యాండ్స్ అయితే ఉన్నాయో కొన్ని కొన్ని చోట్ల అయితే ఉంటాయి కదా, సో అందరి కోసం అక్కడక్కడ ల్యాండ్ అయితే కేటాయించిన తర్వాత ఆ ల్యాండ్లోనే మనమైతే కట్టుకోవడానికి అయితే ప్రభుత్వం వచ్చేసి మార్గదర్శకాలు కూడా దానికైతే విడుదలైతే చేస్తుందండి. ఈ నెల ఏదైతే మార్చి ఉందో మార్చిలో వచ్చేసి మనకైతే పూర్తిగా వచ్చేసి ఒక లిస్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. మొదటి విడతగా ఎవరైతే అర్హత పొందిన తర్వాత ఫైనల్ లిస్ట్ అయితే వస్తుందో అదే విషయాలు వచ్చేసి మనకైతే ఈ నెలలో అయితే పూర్తిగా అయితే తెలిసిపోతుంది. కాబట్టి ఒక్కసారి మీరైతే వేచి ఉండండి. అప్డేట్ వచ్చిన తర్వాత మాత్రం మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తానండి మీకోసం, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.